న్యూఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల నేపథ్యంలో ఆప్ కార్యకర్తలను బీజేపీ నేతలు బెదిరింపులకు గురి చేస్తున్నారని ఆప్ కన్వీనర్ Arvind Kejriwal ప్రధాన ఎన్నికల కమిషనర్కు లేఖ రాశారు. ఆప్ కార్యకర్తలపై బీజేపీ పోలీసులు దాడి చేస్తున్నారని ఆరోపించింది. తమ వాలంటీర్లు కొందరిపై అక్రమంగా కేసులు పెట్టారని ఆక్షేపించారు. పోలింగ్ ఏజెంట్లను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని విమర్శించారు. 4 డిమాండ్లతో కూడిన లేఖను ఈసీకి పంపించారు. ఆప్ వాలంటీర్ల భద్రతకు ఈసీ భరోసా ఇవ్వాలి. దాడి చేసిన పోలీసులను వెంటనే సస్పెండ్ చేయాలి. దాడులకు బాధ్యులైన బీజేపీ నేతలను అరెస్ట్ చేయాలన్నారు. ఎన్నికల నిష్పక్షపాతంగా జరగాలని కేజ్రీవాల్ ఆకాంక్షించారు.